ఏందో అక్క బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుంది.
సరే ఏం చేద్దాము మీరే చెప్పండి రా మరి.
సెట్ ఆడదామా?
సట్టాడమ్మా.
పేపర్లు లేవు.
ఆటకన్నా పోయి కొనుక్కొని వద్దాము.
అవును
ఎండలు చూడండి బయటలు ఎట్లున్నాయో.
అవును, మన బుక్లో పేపర్లు ఏదో చించేసుకుంటాం.
నోట్స్లు చింపకూడదప్పా.
మరి ఎట్లా అక్క అంతాక్షరి ఆడి ఆడి బోర్ కొడుతుంది.
ఇంకా ఏం చేయమంటారు?
టీవీ పెడదామా?
టీవీ
ఆ టీవీ పని చేస్తుందా?
అయ్యో, మర్చిపోయినా.
టీవీ సెల్లు చూసుకుందామా?
సెల్లు ముడితేనే నానమ్మకు నచ్చదు, ఇప్పుడు మళ్ళీ సెల్ చూస్తాడంట.
అన్నా
తిట్టింది అనుకో పోతావు ఏడ్చుకుంటా లోపలికి బెడ్రూమ్లోకి.
ఏం చేద్దాం?
క్యారమ్ బోర్డు ఆడదామన్నా క్యారమ్ బోర్డు లేదు, చెస్ ఆడదామన్నా అది కూడా లేదు.
లేవు లేవు.
మరి ఏం చేద్దాం మీరే చెప్పండి రా.
స్టోరీస్ చెప్పుకుందామా? రాజు స్టోరీ అవన్నీ
బాగా మంచిగా చేసినారు, నన్ను మాత్రం అడగద్దాను, నాకు స్టోరీసే రావు.
అప్పుడెప్పుడు చెప్తే కదా ఒక స్టోరీ.
అదేందో నేను బుక్లో చూసి చెప్పినాను, అది ఇప్పటికీ గుర్తుంటుందా?
ఇప్పుడు స్టోరీస్ అయితే నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు తెలుసా. అయినా ఏం గేమ్స్ లేవు, ఇంకా స్టోరీస్ తప్పదు. డ్యాన్స్ ఆడదామంటే ఇంక అస్సలు
డ్యాన్స్ అస్సలు నాకు ఇంట్రెస్ట్ లేదు.
నాకు కూడా
సాంగ్ అది కూడా లేదు. క్రిష్ చెప్పినట్టు స్టోరీ చెప్పుకుందాము.
నాకు స్టోరీస్ రావు, నన్ను అడగద్దండి మీరిద్దరు.
నానమ్మని పిలుచుకొని వస్తాను అష్క.
నానమ్మ తిడితే మాత్రం నాకు సంబంధం లేదు రే.
అవునరా తిడుతుందేమో.
తిట్టాలే, నేనే ఎట్లా అట్లా కంట్రోల్ చేసి చెప్తా.
నానమ్మ తిడితే నాకు సంబంధం లేదు, ఏమన్నా చేసుకోకు.
ఓకే, పిలు
సర్లే పో.
నానమ్మని పిలుచుకొని వస్తా.
సర్లే. ఏంది కా
ఏంది పా నానమ్మ వచ్చి తిడితే ఏంది చేసే పని?
అదే కదా నాకు కూడా అర్థం కాలా.
వాడేమో ఓ పిలుచుకొని వస్తానని పాయ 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 ఒక గంట పాయ.
అవును ఇంకా రాలే. సర్లే అంతవరకు లూడో అన్నాడు.
ఏందిరా? ఏ ఏమి
చెప్పు నానమ్మ,
ఏం మీరు ఏం చేస్తున్నారు?
మేమేం చేయాల?
గేమ్స్ ఏమాడదాం, గేమ్స్ ఏమాడదామా?
ఇక్కడ కూర్చో. ఏం గేమ్స్ ఆడతారు మీ మగాళ్ళు ఆడతారా? ఏం గేమ్స్ ఆడతారా?
సరే నువ్వు స్టోరీ చెప్పే కదా.
అవును,
స్టోరీనా? ఏం స్టోరీ?
రాజు స్టోరీ.
రా కాదా, నీకు ఆ రోజు కథ చెప్పింటే అది చెప్పు.
ఏం కదబ్బా?
ఏం కథ అబ్బా, ఆ రోజు కథ చెప్పలేదా?
ఏం కథలు చెప్పినావు నానమ్మ?
ఈ పక్కకు రాను.
అదే కదా ఎప్పుడు పెట్టి ఎప్పుడు చెప్పినావు కథలు?
ఆ రోజు చెప్పిండే, నువ్వు చెప్పే. కింద కూర్చోరా.
నాకెప్పుడు చెప్పినావు కథలు? నాకెప్పుడు చెప్పినావు కథలు?
పాపం మగాళ్ళు పాపం మాట్లా బాగా మాడిపోయినట్టుండయి పాపం.
మరి నువ్వే చెప్పినా అమ్మ, ఎప్పుడు చెప్పినా?
అదే ఎప్పుడు చెప్పినావు?
ఎప్పుడు చెప్తావు కథలు మాకు?
మళ్ళా నేను ఆ రోజు ఒక రోజు పండుకున్నప్పుడు చెప్పలేదా? కథలు చెప్పలేదా నీకు?
అవునక్క చెప్పింది చెప్పింది.
అవును చెప్పింది.
అది ఎప్పుడో పూర్వకాలం.
అట్లా కథలే నాకు వచ్చేది. పోండి.
నమ్మ నమ్మ ప్లీజ్ నానమ్మ యావో ఒకటి చెప్పు.
చెప్పు చెప్పు, యాదో ఒకటి చెప్పు.
చెప్పు నాన్న.
బోర్ కొడుతుంది మాకు, ఏదో ఒకటి చెప్పు.
బోర్ కొడితే సామాన్లు కడిగి ఆ బట్టలు ఉతుక్కోపోండి.
పనంతా అయిపోట్టుకొని ఖాళీ కూర్చున్నాం ఇళ్ళలో.
అయిపోయింది.
ఈ టీవీకి ఏం రోగం వచ్చింది, దీనికి రాలే.
మరి ఏపీ నువ్వే.
ఏమో డబ్బులు అయిపోయింది.
చెప్పి
డబ్బులు వేయించినామక్క, అదేమైందేమో రాలే.
ఆ,
సర్లే రేవంత్ మామని అడుగుదాం కానీ నువ్వు చెప్పు నామ్మ స్టోరీస్.
స్టోరీ చెప్పు నానమ్మ నన్ను.
ఆ.
స్టోరీలు రావమ్మా నాకు, ఏంటి రాజుల కథలు.
కథలు ఆ, కథలే
ఆ,
ఆ, ఏవో ఒకటి
చెప్పు,
ఏదో ఒకటి చెప్పు.
అవే.
ఏదో ఒకటి ఇంట్రెస్ట్ ఉండాలా, కామెడీ ఉండాలా, ఎమోషనల్ ఉండాలా, అన్నీ
ఎమోషనల్ ఉండాలా
మాకు అట్లా కథలు రావమ్మా.
ఉండాలా దాంట్లో. సరే ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
నానమ్మ, ఏదో ఒకటిలే చెప్పు చెప్పు చెప్పు.
ఏదో ఒకటి చెప్పు.
ఓకేనా?
ఉమ్,
ఆ.
సైలెంట్ కూడా అలా మధ్యలో మీ అమ్మకి అట్లా అడిగినారో నేను కొడతా చెప్పిన.
ఆ, ఆ, సరే ఆ, సరే.
ఒక ఊర్లో ఒక రాజు ఉంటాడు.
ఆ, ఆ,
ఆ రాజుకి పిల్లలు ఉండరు అనమాట.
ఉమ్.
ఉమ్.
పిల్లలు వండుకోకోకుంటే భార్య భర్తలు ఇద్దరు బాధపడతా అంటారు, అయ్యో మాకు పిల్లలు లేరే పిల్లలు లేరే అని.
రామాయణం కథ చెప్తాను వా, నాకు ఆల్రెడీ తెలుసు రామాయణం.
అవును
మీరు అందుకే కథ చెప్పండి పోనీ.
ఆ, నానమ్మ, చెప్పు చెప్పు చెప్పు.
అవును, నువ్వు ఏదో చెప్పరా.
మీరు మళ్ళీ అప్పుడే చూడు రామాయణం అది ఇది అంటారు.
ఆ, లేదు లేదు చెప్పు.
ఆ, లేదు లేదు, చెప్పు చెప్పు.
లేదు.
నేను కథ ఇంట్రెస్ట్గా చెప్తా, లేకోకుండా పోను.
ఆ, సర్లే చెప్పు.
నువ్వు నన్ను సైలెంట్గా ఉండాలా.
అవునమ్మ, ఈ కథ పేరు ఏం పేరు?
ఏందో ఒక కథ, పేర్లు గిర్లు రావు నాకు, కథ చెప్పు అంటే చెప్తా.
ఆ, చెప్పు.
ఆ రాజు పిల్లలు లేకపోకుండా వాళ్ళు ఇంకా పూజలు గుళ్ళు గోపురాలు అన్నీ తిరిగే తలకే ఒక ఆమె ఇంకా గర్భవతి అవుతుంది.
ఆ.
రాణి
గర్భవతి
ఎవరు?
రాణి
గర్భవతి అంటే ఎవరు?
ఆ,
పేరేంది?
గర్భవతి.
ఏ రాణి రా, నీది పెద్ద సోది.
పేరు రాణి పేరేంది?
రాణి పేరా?
ఆ,
రాణి పేరు మీ అమ్మ పేరు పెట్టుకుందాము.
ఉమ్, శ్రీదేవి.
ఓకే, శ్రీదేవి.
దేవి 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 రా రాణి రాజేష్ అనుకుందాం.
రాజు పేరు? ఆ,
ఆ,
వాళ్ళిద్దరు ఇంకా వాళ్ళకి గర్భవతి అయిందని చాలా ఆనందంగా ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు.
ఉమ్.
ఇంకా రాణి గర్భవతి అయిందని ప్రతి ఒక్కరూ పిండి వంటలు చేసుకొచ్చేది, అవి చేసుకొచ్చేది, ఇవి చేసుకొచ్చేది అన్నీ రాణికి పెడతా అంటారు.
ఎందుకు?
నీడి వెళ్ళే కథ నువ్వు సైలెంట్ ఉండాల.
నువ్వు సైలెంట్ ఉండరు.
రాణికి అన్నీ పెడతా వాళ్ళ ఇంట్లో కుక్క ఉంటుంది.
ఉమ్, ఆ.
కుక్క ఉంటే పాపం రాణి అన్నీ తింటా ఉంటే పాపం కుక్క చూస్తూ ఉంటుంది, రోంతన్నా వేస్తుందేమో రాణి తిందాం, రోంతన్నా వేస్తా వేస్తే తిందామని అనుకుంటా.
ఎందుకు ఆ కుక్క అట్లా అనుకుంటుంది?
ఆ, అట్లా.
అది కూడా గర్భవతి అనమాట.
ఓ
కుక్క ఎట్లా గర్భవతి అవుతుంది?
అది కూడా
అవును, కుక్కర్లో.
ఆ,
కుక్క పిల్ల కుక్క పి కుక్క పిల్లల్ని ఎట్లా సాకుతుంది?
కుక్క పిల్లలు కుక్క పిల్లలు పుట్టవరా?
ఆ, అట్లా సార్.
కుక్క ఇప్పుడు అన్ని కుక్కలు ఎట్లా సాకుతా అట్లే సాకుతుంది. నువ్వు పేప మధ్యలో మీరు అడిగితే కొంచెం
ఆ, నానమ్మ
ఆ,
పోరామ చెప్పు.
చెప్పు.
కథ ఇంటే కదా ఇంట్రెస్ట్గా చెప్తారని చెప్తా.
ఆ.
ఆ,
ఆ, చెప్పు చెప్పు.
రాణి సైలెంట్గా ఉండాల, సైలెంట్గా. ఆ కుక్కకి ఏం చేస్తుంది, అయ్యో నా రాణి ఏమన్నా కొంచెమన్నా వేస్తుందామంటే ఆ రాణి కొంచెం కూడా వేయదు. ఇంకా అది ఇది అనుకుంటానే ఇద్దరికి డెలివరీ డేట్ వస్తుంది. డెలివరీ డేట్ వస్తానే ఇంకప్పుడు నొప్పులు తింటా అంటారు అక్కడ.
నొప్పి.
రే మీకు ఈ కథకి ఏం తెలుసు అని మీకు చెబుదురా, మీరు అన్నీ అడుగుతా అంటే.
ఆ, సర్లే చెప్పు చెప్పు.
ఏం కాదు.
డెలివరీ డేట్ వస్తే అప్పుడు వాళ్ళిద్దరు నొప్పులు పడతా అంటే అక్కడ ఈశ్వరుడు పార్వతీదేవి కుక్కను చూసి బాధపడతా అంటారు. పాపము చూడు, ఈశ్వరునితో చెప్తుంది పార్వతీదేవి, చూడు పాపము కుక్క బాధపడుతుంది, కనీసం ఆమె ఇంత కూడా వేయలేదు తినేకి, ఆ కుక్క పాపం చూస్తానే ఉంది రాణి, కనీసం కుక్కకి ఇంత వేయకూడదు అని పార్వతీదేవి బాధపడి ఉంటుంది అనమాట. రాజు ఏం చేస్తాడు, శివుడు ఏం చేస్తాడు, ఏమో లేదు ఏం జరిగేది అది జరుగుతూ ఉంటుందిలే అని అని అంటాడు. పార్వతీదేవి శివుని తిడుతుంది, ఏ కొంచెం కూడా కనికరం లేదు అనుకుంటుంది అనేసి. ఇంకా డెలివరీ డేట్ వచ్చేసి ఈ రెండు నొప్పులు తింటారు. కుక్కగా కుక్క ఒకసారి నొప్పులు తింటుంది, రాణి కూడా ఒకటేసారి నొప్పులు తింటూ అంటారు. ఇద్దరికి డెలివరీలు అవుతాయి. డెలివరీ అయితే ఏమవుతుంది, రాణికి కుక్క పిల్లలు పుడతాయి, కుక్క పిల్లలు పుడతాయి రాణికి కుక్క పిల్లలు పుడతాయి, కుక్కకి ఆడపిల్లలు పుడతారు.
ఆ,
కుక్క కాడి పిల్లలు ఎట్లా పుట్టినాయా?
అదే కదా
అదే మళ్ళా
ట్విస్టా?
ట్విస్ట్. రాణికి కుక్క పిల్లలు పుడతాయి, రా కుక్కకే కుక్కకేమో ఆడపిల్లలు పుడతారు. ఇద్దరు ఆడపిల్లలు చాలా అందంగా ఉంటారు బాబు పిల్లలు. అయ్యో ఇంకా కుక్క చూసుకుంటుంది, అమ్మయ్యో నాకు పిల్లలు పుట్టినారు, ఇక్కడ ఉంటే ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతారని చెప్పేసి నోట్లో ఖర్చుకొని పోయి ఒక పెద్ద అడవిలోకి పోయి ఒక గృహలోకి పోయి ఆ గృహలో ఆ పిల్లల్ని పెట్టి దానికి కావ దాన్ని పాలించుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ రాణికి ఏమవుతుంది, ఊరందరికీ టామ్టామ్ అయిపోతుంది. అయ్యో రాణి కుక్క పిల్లలు కానింది, కుక్క పిల్లలు కానింది అనేసి రాజు ఫస్ట్ ఆ కుక్క పిల్లల్ని పారైపోండి అనేసి ఇంకా రాజు ఆజ్ఞ ఇచ్చేస్తాడు. వాళ్ళ కుక్క పిల్లల్ని ఎత్తపోయి ఏం చేస్తారో మనకు తెలీదు. ఇంక ఈ కుక్క ఏం చేస్తుంది, ఇంకా ఊర్లోకి వస్తుంది, ఆడన్న బట్టలు ఉంటాయి అవి ఎత్తపోతుంది, తినేకి ఎత్తపోయేది, ఇట్లా పిల్లల్ని అలా కుక్క ఏడు కావాలంటే ఆడపిల్లలు ఎవరైనా ఆరేసి ఉంటారా బట్టలు, అవన్నీ గౌన్లు ఎత్తపోయేది, పిల్లలకి తొడిగేది, అట్లా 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 చిల్ల చిన్న పిల్లలు చిన్న పిల్లలు అయిపోయి పెద్దగా అయిపోతారు. చిన్న పెద్దగా అంటే పెద్దగా అంటే పెళ్లి వయసుకు వస్తారు పిల్లలు, ఆడపిల్లలు చాలా అందంగా అంటే అంత అప్సరసలు అనమాట, చాలా అందంగా ఉంటారు పిల్లలు. అలా వాళ్ళకి అక్కడ ఆ గృహ దగ్గర ఒక కొలను ఉంటుందన్నమాట, నీ నీటి కొలను. ఆ కొలంలో ఆడుకుండేది. వాళ్ళమ్మ కుక్కే వాళ్ళమ్మ కాబట్టి వాళ్ళమ్మ ఏమైనా తెస్తే వాళ్ళమ్మ వచ్చే వరకు ఎదురు చూసేది. ఆ తినేకి ఏమైనా తెస్తా ఉంటుంది ఊర్లో నుంచి, అక్కడ అక్కడ తీసుకొని వస్తా ఉంటుంది పిల్లల కోసం. అలా తెస్తే వాళ్ళమ్మ పెట్టింది తిని వాళ్ళు చాలా అందంగా డ్రెస్సులు గీసులు అన్నీ ఎత్తుకొస్తా, కుక్క దొంగతనం చేసి ఎత్తుకొచ్చేస్తా ఉంటుంది పిల్లల కోసం. అలా ఇద్దరికి ఒక రాణి ఇంట్లోనే ముత్యాల దండలు ఉంటాయన్నమాట, తెల్ల పూసల దండలు. తలాకు దండ ఎత్తుకొచ్చి కూతురికి వేస్తుంది. వాళ్ళు బాగా ఆడుకుంటా ఆడుకుంటా అలా పెద్దగా అయిపోయి వాళ్ళు వయసు పిల్లలు అయ్యి బాగా ఆడుకుంటూ ఉంటారు. పొరుగు దేశం రాజు అంటే పక్కన దేశం రాజులు, ఆ రాజులు అన్నదమ్ములు, ఆ రాజులు వేటకు వస్తారనమాట. వేటకు వస్తే వాళ్ళంతా అడవిలో అంతా వేటాడి, బాగా వేట అంటే గన్నులు రే, ఇప్పుడు గన్నులు, అప్పుడు బాణాలు అనమాట. అప్పుడు అంతలక వేటాడి వేటాడి వాళ్ళకి దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా వా నీళ్ళు ఉండవు అనమాట. నీళ్ళు ఉండకుంటే ఎత్తుక్కుంటా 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 వస్తారనమాట. ఎత్తుక్కుంటా వస్తే ఆ టైంకి అక్కడ సౌండ్ వినపడుతుంది అనమాట. నీళ్ళు వీళ్ళు మాటలు అవి ఇవి ఆడుకుంటా ఉండే మాటలు వినపడితే, అయ్యో ఎక్కడో మానవులు ఉన్నారు, ఎక్కడో ఇక్కడ మనుషులు ఉన్నారా, అక్కడెక్కడో నీళ్ళు ఉన్నాయి పదామనుకుంటారు. కరెక్ట్గా ఆ టైంలో ఏం చేసింటుంది ఈ కుక్క ఊర్లో పోయింటుంది కూతురులకి ఏమైనా తెద్దామని. అప్పుడు సరిగ్గా వీళ్ళు పోయి వాళ్ళని వాళ్ళని చూస్తారనమాట. నీళ్ళలో ఈత అంటారు. ఈత అంటే వాళ్ళని చూసి ఈ రాజులు ఇంకా అబ్బా వాళ్ళ అందానికి ఇంకా వీళ్ళు ఇదైపోతారంట, వీళ్ళని ఎట్లయినా కానీ ఫ్లాట్ అయిపోతారు.
ఫ్లాట్ అయిపోతారు.
పెళ్ళి ఎట్లయినా కానీ వీళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి మనము అనేసి పోయి వాళ్ళని చూస్తారు. వీళ్ళు వీళ్ళని చూసి వీళ్ళు కూడా అబ్బా ఎంత అందంగా ఉండారు రాజులు అనుకుంటారు. వాళ్ళు కూడా చాలా అందంగా ఉంటారు. ఇద్దరు మీరు ఎవరు మీరు ఎక్కడ అంటే వీళ్ళు వాళ్ళక్క చెప్తుంది, నువ్వు చెప్పొద్దు, మన అమ్మ కుక్క అంటే గినా మన హేళన చేస్తారు, నువ్వు చెప్పొద్దని చెల్లెలు చెప్తుంది. చెల్లెలు చాలా మంచిది. అయ్యో వద్దే చెప్దామంటే అయ్యో చెప్పొద్దు నోరు మూసుకుని ఉండు అది ఇది అని అంటుంది. ఇంకా వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాము, ఈ అడవిలో మీరు ఉండకూడదు ప్రమాదము, మీరు మా ఊరికి వచ్చేసేయండి, మిమ్మల్ని పెళ్లి చేసుకొని రాణులు చేస్తాము అదంటే ఇంకా వాళ్ళక్క నేను మాత్రం పెళ్లి చేసుకొని వెళ్ళిపోతాను ఆ రాజ్యానికంటే అంటుంది. ఏ వద్దే అమ్మ వచ్చిన తర్వాత అమ్మకు చెప్పి తర్వాత పోదామని చెల్లెలు అంటుంది. అంటే లేదు అమ్మ అమ్మకు అమ్మని కూడా వీళ్ళు చూసినారంటే మనం కుక్కలు పుట్టామని వీళ్ళు చేసుకోరు, నేను మాత్రం వెళ్ళిపోతా నువ్వు వీడే ఉండు అంటే లేదక్క ఉండక్క ఉండక్క అంటే లేదు నువ్వు వచ్చేసాయి నాతోనని బలవంతంగా వాళ్ళక్క పిలుచుకొని వెళ్ళిపోతుంది. ఆ రాజులు వీళ్ళని గుర్రాల మీద ఎక్కించుకొని పోతారు. అయ్యో మా అమ్మ వస్తే ఏడుస్తుంది మేము లేమని ఎట్లా చేయాలబ్బా అని చెల్లెలు ఆలోచిస్తుంది. మా అమ్మకు మేము లేని ఎక్కడ పోయినామో తెలియదు, మా అమ్మ ఏడుస్తుందని చెప్పేస్తుంది. వాళ్ళమ్మ ముత్యాల దండలు వేసి ఉంటుంది కదా, ఆ చెల్లెలు ఒక దండ తెంచేసి అక్కడి నుంచి ఒక్కొక్కటే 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 వేసుకుంటా రాజులు గుర్రాల మీద తీసుకుపోతాంటారు కదా, ఆ దండలో ఒక్కొక్క పూస ఒక్కొక్క పూస ఒక్కొక్క పూస వేసుకుంటా పోతుందనమాట. వేసుకుంటా పోతే ఇంకా రాణులు వాళ్ళ రాజ్యాన్ని పిలుచుకొని పోయి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇంకా ఈ కుక్క వస్తుంది, ఎంతలకా చూస్తుంది, కొండలంతా మరుగుతుంది, అక్కడ చూస్తుంది ఇక్కడ చూస్తుంది, బిడ్డలు రేరు అనుకుంటుంది, ఏడుస్తుంది, ఎక్కడ చూసినా కనపడరు పిల్లలు. చాలా ఇంకా అన్నం కూడా తింది మూడు రోజులు అవుతుంది, నాలుగు రోజులు అవుతుంది, వారమైనా పిల్లలు కనపడరు అని ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది కుక్క. అరిసి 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 ఏమీ తిరుక్కోకుండా ఏడుస్తా గృహం ముందర ఇట్లా పడుకొని నిద్ర పడుకుంటుంది. పడుకొని ఇట్లే ఎట్లా ఎక్కడ పోయినారబ్బా నా బిడ్డలు అనుకుంటా ఉంటే ఎవరైనా ఎత్తుకుపోయినారా, ఎట్లా నా బిడ్డలు ఏదైనా పులి తినేసిందా సింహాలు తినేసినాయా అని ఏడుస్తూ ఉంటుంది. కరెక్ట్గా పూస కనపడుతుంది. ఏది
ముత్యాల పూస.
ముత్యాల పూస.
ముత్యాల పూస కనపడుతుంది. ఆ ముత్యాల పూస కనపడితే ఆ నా కూతురు పూస అని చెప్పేసి ఆ పూస తీసుకుంటుంది. అలాగే కొద్దిగా ముందర పోతుంది, ఇంకో పూస చిక్కుతుంది, అలా ఇంకో ముందర పోతుంది, ఇంకో పూస చిక్కుతుంది. అలా ఓహో నా బిడ్డలు ఎవరో ఎత్తకపోయినారు దొంగలు, నా కూతురు ఏడుండేది వాళ్ళ కనుక్కోవాలని చెప్పేసి ఇలా పూసలు వేసుకొని పోయినారని చెప్పేసి ఎత్తుకుంటా పోతుంది. పోయేతలకి చిన్న కూతురు ఇంటికాడికి పోతుంది. అమ్మా వచ్చినామని వాళ్ళ అమ్మ వచ్చేతలకే వాళ్ళ అమ్మను ముద్దు పెట్టుకుని, అమ్మా ఇలా జరిగింది ఇలా జరిగింది, ఇలా రాజులు మమ్మల్ని పెళ్లి చేసుకున్నారు, ఇలా మేము వచ్చేసినామమ్మా అనేతలకి, అయ్యో సంతోషం అమ్మా, మీరు ఇంతకన్నా మిమ్మల్ని రాజులు పెళ్లి చేసుకున్నారంటే నాకు కూడా సంతోషమే కదా, మీరు బాగా ఇలాగే బతుకున్నారు, నేను ఏ మృగం చేతిలో చనిపోయినారు అనుకున్నాను అమ్మా, చాలా సంతోషం అమ్మా అనేసి వాళ్ళమ్మని ఇంకా మా మా కుక్క అని చెప్పేసి వాళ్ళు చెప్పరనమాట, వాళ్ళ అమ్మ కుక్క అని, మేము పెంపు పెంచుకోండి కుక్క అని చెప్పేసి వాళ్ళమ్మని ఒక వారం పెట్టుకొని చిన్న కూతురు బాగా వాళ్ళ అమ్మకు తిండి పెట్టి అది పెట్టి ఇది పెట్టి బాగా చూసుకొని ఉంటుందన్నమాట. అమ్మ నువ్వు
నామ్మ నాకు ఒక డౌట్, కుక్క మాట్లాడుతూ వస్తాయి.
అవును.
మాట్లాడవలసిందే వాళ్ళ ఆ కాలము భాష అనమాట, అంతే భాషలతో అనేసి ఇంకా అక్కని చూసి వస్తానమ్మా అనేసి కుక్క అక్కని చూసి వస్తానమ్మా అంటుంది.
ఓ.
అంటే వద్దమ్మా ఈడే ఉండు ఈడే ఉండు అంటుంది. లేదమ్మా నేను అక్కని చూసి వస్తాను అని చెప్తుంది అనమాట. ఇంక సరేలే అని వాళ్ళ అక్కని చూస్తే కానీ ఎక్కడమ్మా అంటే పక్కనేమ్మా వీళ్ళ అన్నయ్య వాళ్ళే ఇంకొక రాజ్యము, అక్కడికి వెళ్ళంటే అక్కడికి వెళ్ళొస్తానమ్మా నేను అని చెప్తుంది కుక్క. వద్దంటే కూడా వినదనమాట. పెద్ద కూతురు ఇంటికాడికి పోతుంది. పెద్ద కూతురు ఇంక చూస్తానే వాళ్ళ అమ్మని వీటికొచ్చి మాకు మానం తీస్తుంది కుక్క పిల్ల కుక్క పిల్లలు అని చెప్పేసి ఆ మానం తీస్తుంది అనేసి ఎట్లా అంటే అట్లా, ఎందుకు వచ్చినావు నువ్వు, ఎక్కడొచ్చినావు, మమ్మల్ని ఈడ సంసారాలు చేసుకొనివా, కుక్క బిడ్డలు అంటే మమ్మల్ని ఎవరైనా సంసారం చేసుకొని ఇస్తారా, మమ్మల్ని రాజ్యంలో ఉన్నిస్తారా, మా సంసారాలు కూల్చేకొచ్చినావా అది ఇది అనేసి చెప్తా. లేదమ్మా మిమ్మల్ని చూసిపోదామని ఒకసారి వచ్చినాను అది ఇదంటే వినదు, నువ్వు ఇలా ఉండవు, నువ్వు బతుకున్నంత కాలం మాకు ఇబ్బంది అయిపోతుంది అనేసి నువ్వు ఈడే కూర్చొని అన్నం పెడతాను ఉండు అని ఆ ఐడియా వేసుకుంటుంది. ఓహో మా అమ్మని ఎలాగైనా చంపేయాలా అని పెద్ద కూతురు అనుకుంటుంది. అనుకొని మా అమ్మని ఎలాగైనా చంపేస్తే ఇంకెప్పటికీ ఇక్కడ రాదు, మేము ఎలాగైనా కుక్క బిడ్డలు అని తెలియదు అనేసి చెప్తుంది. అనుకొని వాళ్ళ అమ్మకి అన్నం పెట్టేసి లోపల పోయి బాగా కాలే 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 నీళ్ళు పెట్టి తెస్తుంది అనమాట. వాళ్ళమ్మ ఇట్లా వండుకొని ఇంట్లో తింటా అంటే ఆ కాలే కాలే మసిలే మసిలే నీళ్ళు తెచ్చి వాళ్ళ అమ్మ మీద పోసేస్తుంది పోసేస్తుంది వాళ్ళ అమ్మ మీద. వాళ్ళ అమ్మ మీద పోసేతలక అది కయ్యో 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 అని నొప్పికి తట్టుకోలేక అరిసి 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 అట్లే మెల్లిగా మెల్లిగా వచ్చి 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 చిన్న కూతురు ఒళ్ళో వచ్చి పడి చనిపోతుంది చనిపోతుంది. అప్పుడు బాధపడి ఏడ్చి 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 అయ్యో మా అమ్మ చనిపోయింది ఇంకెట్లబ్బా, మా అమ్మని బూడ్చేకయ్యలేదు, నేను మా అమ్మ నాకు కాడే కావాలా, మా అమ్మ లేకుండా మేము బతకలేమని చెప్పేసి ఎట్లబ్బా అనేసి ఒక పాత పెట్టి ఉంటుందన్నమాట. ఆ పెట్టి తీసుకొని ఆ పెట్టెలోకి ఆ కుక్కను పెట్టేసి, అంటే వాళ్ళు అడవిలో పెరిగింటారు కదా, ఆ కుక్క ఏమీ కాకూడదని వనమూలికలు అవి ఆకు ఆకులు అలములు వేసి వాళ్ళ అమ్మ ఏమీ వాసన రాకోకుండా దాంట్లో పెట్టేసి కట్టేసి ఓ మూల పెట్టేస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు రాజు వచ్చినప్పుడు ఎప్పుడు పెట్టికలు చూస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటా ఉంటుంది, మా అమ్మ ఇలా చనిపోయింది, మా అక్క ఇలా చంపేసింది అని బాధపడుకుంటా ఎప్పుడు పెట్టికలు చూస్తూ ఉంటుంది. రాజు అడుగుతాడనమాట భర్త, ఎప్పుడు చూసినా నువ్వు ఆ పెట్టికలు చూస్తా అంటే ఏముంది దాంట్లో అంటే ఏం లేదు ఏం లేదు ఏం లేదు. ఏముందో చెప్పు అంటే ఏముంది ఏమీ లేదంటుంది. బలం తిన్నాం అలాగే చూస్తుంటే రాజు డౌట్ వస్తుంది. ఓ రోజు నిలదీస్తాడు.
నువ్వు సౌండ్ చేయకురా మధ్యలో.
నా డౌట్ వస్తే ఏం చెప్పు అంటే, ఆ లేదు దాంట్లో వజ్రాలు వైడూర్యాలు మా అమ్మలు పంపించినారు, అవన్నీ నేను పెట్టెలో వేసి ఎత్తి పెట్టినాను అంటుందన్నమాట. అంటే ఊరికే అట్లా అంటుంది ఆమె. అవునా అయితే తీ అంటాడు. అవి లేదు నేను తీని తీనని భయపడుతుంది. లేదు ఒకసారి తీద్దామని చెప్పి రాజు తీస్తాడు. తీసే తలకి నిజంగానే అవి వజ్రాలు బంగారు అంత అయిపోయి ఉంటుంది అనమాట. ఆ కుక్క
ఎట్లా అయిపోయింటుంది కుక్క? ఎట్లా ఉంటుంది?
ఎట్లా
ఎలా అయిపోయి ఉంటుంది మనకు తెలియదు అనమాట. అలా కథలో నా పెద్దోళ్ళు చెప్పినారు, నేను మీకు చెప్తాను. మా పెద్దోళ్ళు మాకు చెప్పినారు, మా యవ్వ నేను మీకు చెప్తాను.
సరే.
అయిపోయి ఉంటుంది. ఆ చూసి అయ్యో అమ్మ అమ్మ వజ్రాలు వైడూర్యాలు అయిపోయిందే అనేసి వాళ్ళక్కకి చెప్తుంది. వాళ్ళకి అక్క ఇలా ఇలా అయింది, అమ్మని పెట్టి పెట్టింటే అమ్మ వజ్రాలు వైడూర్యాలు అయిపోయింటే అయ్యో నాకు అర్థం ఇవ్వాల నువ్వు ఆశ అనమాట వాళ్ళ అక్కకి. అది ఇది అని తీసుకొని పోతే ఇంకా వాళ్ళ అక్కకి అర్థము ఈ అమ్మ అర్థం పెట్టుకుంటుంది అనమాట. మీరేమైనా చేసుకోండి, మీ అమ్మ వాళ్ళ సొమ్ము కదా, మీరేమైనా చేసుకోండి. రాజు అవును నిజమేలే, సర్లే ఇంకా అవన్నీ పెట్టెలో పెట్టేది ఎందుకు, నువ్వు వేసుకో, దాచిపెట్టేది ఎందుకు మీ అమ్మ వాళ్ళ సొమ్ము అని చెప్పి డా ఆయన అంటాడు అనమాట. ఇంక ఈ పెద్దదుంలో అబ్బా ఇంటికి పోయి అన్నీ వేసుకుందాము అనేసి ఆడు పంచుకొని ఇంటికి ఎత్తుకుపోతుంది అనమాట. ఇంటికి ఎత్తుకుపోయి తెరుస్తానే కుక్క ఎమకలు తలకాయి, పెద్ద కూతురు ఎమకలు తలకాయి అవన్నీ ఉంటాయన్నమాట.
ఆ, ఆ,
అంటే అక్కడ ఏమి ప్రేమ ఉండదు కదా, వాళ్ళ అమ్మకి చంపేసి ఉంటుంది కదా.
ఆ,
ఈమెకి బంగారు ఇచ్చింది, ఆమెకి పుర్రెలు అవి ఇవి కనపడతాయి అనమాట. అవి చిన్న కూతురు దగ్గర ఉంటే బంగారు అనమాట.
ఆ, ఆ.
ఆమె పాపం చేసి ఉంటుంది కదా. అందుకు తల్లి కుక్క కానీ ఎవరైనా కానీ తల్లి తల్లిని అంత అన్నం పెట్టమని పంపించి కూతురుని చూడుకోకోకుండా చేసిందంటే కుక్క కానీ ఏదన్నా కానీ ఆ కాలము అలా అనమాట. అలా తల్లిని గౌరవించాలా, తల్లిని ప్రేమగా చూడాలా వస్తే అని ఆ కథలో అర్థం అనమాట. తల్లి ఎవరైనా తల్లి అయినా కూడా ఎంత కష్టపడి సాకింది, అవి ఇవి అన్నీ తెచ్చి కుక్క ఎంత పెద్దలను చేసింది అన్నేండ్లు వాళ్ళని సాకింది కాబట్టి కృతజ్ఞత లేదనమాట.
ఉమ్.
చిన్న కూతురు ప్రేమగా చూసింది కాబట్టి తనకు బంగారు మాదిరి కనిపి బంగారే అయింది. పెద్ద కూతురు చంపేసింది కాబట్టి తనకి ఎమకల మాదిరి కనపడింది అనమాట. సరే ఇంకా కథ కంచికి మనం ఇంటికి, మీరు సామాన్లు కడిగి కసువులు నూకి ఆ మొగాలు కడుక్కొని ఆ జుట్ట పిల్లకి పీకేసి లే పోయినా పోలే లే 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 ఇంకా పో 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 పో.
నువ్వు చెప్పి నువ్వు చెప్పిండే కథకి నాకు నిద్ర వస్తాను, నేను పోయి పడుకుంటా.
అవునమ్మా.
నిద్ర వస్తుందా?
ఆ,
మళ్ళీ స్టోరీలు చెప్పంటారా?
ఏం చేద్దాం?
నేనేం చేస్తావు?
పోతా.
పో.